అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? తరంగములను అణచివేసిన దేవా, మీకు స్తోత్రములు. పెద్దల సభలలో కీర్తింపబడు దేవా, మీకు స్తోత్రములు. హృదయము నిబ్బరపరచు దేవా, మీకు స్తోత్రములు. నా స్తుతికి కారణభూతుడగు దేవా, మీకు స్తోత్రములు. ఉత్తమమైన కృపచేత విడిపించు దేవా, మీకు స్తోత్రములు. ఎంత పెద్ద ఆపద ఉన్నా, ఎంత లోతైన బాధ ఉన్నా, శత్రువులు తరుముచున్నా వాటన్నిటినీ తారుమారు చేయగలవాడు మన దేవుడు. ఆయన నిత్యస్తుతికి కారణభూతుడు. సమస్యలను ఎదుర్కొనగల హృదయ నిబ్బరమును దయచేస్తాడు. నిత్యము దూతగణములచే కీర్తింపబడు మన దేవుడు తరంగముల వంటి అతిపెద్ద పరిస్థితులను కూడా అణచివేసి ఉత్తమమైన కృపతో మనలను నింపుతాడు. ప్రార్థించుకుందామా? తండ్రి, గాఢాంధకారపు లోయలో మేము సంచరించినను ఏ అపాయమునకు మేము భయపడము. నీ రక్షణ, కాపుదల ఎప్పుడూ మాకు తోడు. అలాంటి మీ ప్రేమను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడును అయిన యేసుక్రీస్తు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.